డబ్బు సంపాదించడం చాలా కష్టం. కొందరైతే 100 రూపాయలు సంపాదించడం కోసం ఒక రోజు మొత్తం కష్టపడుతూ ఉంటారు. తిన్నా తినకపోయినా కష్టపడి చెమటోడ్చి తమ పిల్లల భవిష్యత్తు కోసం దాచుకుంటూ ఉంటారు. కానీ కొందరు సైబర్ నేరగాళ్లు అలాంటి వాళ్ళ కష్టాన్ని నిమిషాల్లో దోచేస్తున్నారు. అమాయకులు, అవగాహన లేని వాళ్ళని టార్గెట్ చేసుకుని ఇలాంటి మోసాలకు పాల్పడుతూ ఉంటారు. అయితే ప్రభుత్వాలు, పోలీసులు చేస్తున్న అవగాహన వల్ల ప్రజల్లో మార్పు అయితే వచ్చింది. అందుకే సైబర్ నేరగాళ్లు కూడా వాళ్ళ పందాన్ని మార్చుకుంటున్నారు. ఇప్పుడు Prajapalana దరఖాస్తులే టార్గెట్గా కొత్త మోసాలకు తెరలేపారు. తాజాగా ఓ మహిళను మోసం చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. సైబర్ మోసాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి మీకు లాటరీ తగిలిందని, మీరు లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచారని, మీకు బంగారం గోల్డ్ కాయిన్స్ వచ్చాయంటూ చెప్తూ దరఖాస్తు కోసం ఓటీపీ చెప్పాలంటూ మోసాలకు పాల్పడేవాళ్ళు. తర్వాత ఆ మోసాలను ప్రజలు గ్రహించారు. అందుకే సైబర్ మోసగాళ్లు కూడా పందా మార్చారు. మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ చేసుకోవాలని, అకౌంట్ వివరాలు అప్డేట్ చేసుకోండి అంటూ మోసాలు చేశారు. ఉద్యోగాల పేరిట, వర్క్ ఫ్రమ్ హోమ్ పేరిట ఎన్నో మోసాలు చేశారు. ఇప్పుడు సైబర్ నేరగాళ్లు కూడా రూట్ మార్చారు. ఏ విషయాన్నైతే ప్రజలు త్వరగా నమ్ముతారో వాటినే టార్గెట్ చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. అందుకు వారికి ఇప్పుడు Prajapalana దరఖాస్తులు మంచి అవకాశంగా మారాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం పథకాల కోసం దరఖాస్తు విధానాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. 6 గ్యారంటీలకు అప్లై చేసుకునేందుకు కోటి మందికి పైగా Prajapalana దరఖాస్తులు అందజేశారు. ఇప్పుడు వారినే టార్గెట్ చేస్తూ సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే పోలీసులు ఈ నేరాల విషయంలో హెచ్చరించారు. గుర్తు తెలియని నంబర్ల నుంచి ఫోన్లు వచ్చినా, ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీలు అడిగినా చెప్పొద్దంటూ తెలియజేశారు. ఇలాంటి మోసాలకు పాల్పడతారని ముందే గ్రహించిన పోలీసులు ముందస్తుగానే హెచ్చరించడం చూశాం. కానీ కొందరు మాత్రం సైబర్ నేరగాళ్ల వల్ల పడుతూనే ఉన్నారు. తాజాగా ఓ మహిళ ఖాతా నుంచి సైబర్ నేరగాళ్లు ఏకంగా 10,000 కాజేశారు. ఆమెకు సంక్షేమ పథకం వర్తింపజేసేందుకు ఫోన్కు ఓటీపీ వచ్చిందని చెప్పారు. తమకు ఆ ఓటీపీ చెప్తేనే దరఖాస్తు ఓకే అవుతుందని మాయమాటలు చెప్పి ఆమె వద్ద ఓటీపీ తెలుసుకున్నారు. ఇంకేముంది, ఆమె ఖాతా నుంచి 10,000 రూపాయలు మాయం చేశారు. కోటి మందికి పైగా తెలంగాణ పౌరులు అభయహస్తం పథకాలకు దరఖాస్తులు చేసుకున్నారు. వారు వారి దరఖాస్తులను నేరుగా అధికారులకు అందజేసి రసీదులు కూడా పొందారు. ప్రస్తుతం ప్రభుత్వం నియమించిన అధికారిక ఆపరేటర్లు ఈ వివరాలను కంప్యూటర్లో ఎంటర్ చేస్తున్నారు. ఈ విధానం ముగిసిన తర్వాత డోర్ టు డోర్ ఎంక్వైరీ ఉంటుంది. ఇప్పటికే ఈ 6 గ్యారంటీలకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ కూడా నియమించారు. అర్హులైన అందరికీ పథకాలు అందేలా కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకున్నారు. కాబట్టి ఇలాంటి మోసగాళ్ల ఫోన్లకు స్పందించొద్దని పోలీసులు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులకు ఓటీపీలు చెప్పొద్దంటూ సూచిస్తున్నారు. మరి ఇంత విలువైన సమాచారం